నోటి దుర్వాసన చాలామందికి నలుగురిలో మాట్లాడాలంటే మాట్లాడలేకపోతారు, ఎందుకంటే నోరు వాసన వస్తూ ఉంటుంది. మరి దానికి ఏం చేస్తే నోటి దుర్వాసన పోతుందో ఈ వీడియోలో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రయత్నించండి, ఇవన్నీ ఇంట్లోనే మనం చేసుకోవచ్చు, చాలా ఈజీ. ఓకే, నోటి దుర్వాసన వేధిస్తుందా? నలుగురిలో మాట్లాడలేకపోతున్నారా? అయితే ఇలా చేసేసేయండి. ఉప్పు, నిమ్మ తొక్కల్ని ఉపయోగించండి. నిమ్మరసంతో బ్రష్ చేసుకోవడం ద్వారా నోటి దుర్వాసన దూరం చేసుకోవచ్చు. నీటిని ఎక్కువగా తీసుకోండి. నోటి దుర్వాసన పోవడానికి ఉప్పు భేష్గా పనిచేస్తుంది. కొంచెం మెత్తటి ఉప్పును నీటితో కలిపి పేస్టులా చేసుకుని బ్రష్తో తోముకుంటే పళ్ళు మెరుస్తాయి. అంతేకాదు, ఉప్పు వలన నోటిలో ఉండే బ్యాక్టీరియా చనిపోయి దుర్వాసన పోతుంది. పళ్లకు పట్టిన గార కూడా తొలగిపోతుంది. రోజు ఉదయం పళ్ళు శుభ్రంగా తోముకున్న తర్వాత గోరువెచ్చటి నీటిలో కొంచెం ఉప్పు వేసి పుక్కిలించాలి. ఆ తర్వాత మంచి నీటితో పుక్కిలించాలి. ఈ విధంగా రోజు చేస్తే నోటి వాసన పోతుంది. కొంచెం మిరియాల పొడి, పసుపు, ఉప్పు, నువ్వుల నూనె పేస్టులా చేసి పళ్ళు తోమితే చిగుళ్ళ వ్యాధులు దూరమై నోటి దుర్వాసన తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇటువంటి నోటి దుర్వాసన వేధిస్తుందా? మరి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి.